అందరికీ నమస్కారం. నేను మీ Mahipal mudhiraj. PMEGP పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి 35% తోటి రైతులకు 10 లక్షల వరకు రుణాన్ని పొందే పథకం ఉన్నది. కాబట్టి మీరు ఈ పథకాన్ని కనుక మీరు సద్వినియోగం చేసుకొని మీ ఆదాయాన్ని మరింత రెట్టింపు చేసుకునే అవకాశం రైతులందరికీ వినియోగించుకోవాలని కోరుచున్నాము. దీనికి కావాల్సిన అర్హతలు, ఈ పథకం పొందాలంటే రైతులకు ఏమేమి అర్హతలు ఉండాలంటే కనీసం 8వ తరగతి వరకు చదివి ఉండాలి. మరియు మీ Aadhaar card, PAN card, bank account, కులం ఆదాయ సర్టిఫికేట్లు మరియు మీ ఇంటి బిల్లు మీరు కనుక తీసి ఇది ఆన్లైన్లో అప్లికేషన్ నింపుకొని మీ దగ్గరలో ఉన్న బ్యాంకు కనుక వెళ్ళి బ్యాంక్ మేనేజర్ తోటి మీరు కనుక అప్రోచ్ అయినట్టయితే మీకు ఎలాంటి షూరిటీ లేకుండా మీకు ఈ 10 లక్షల రుణం వెంటనే మీకు బ్యాంకు మంజూరు చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఆవులకు ఎంత ఖర్చు చేస్తారు, మీరు కొత్తగా షెడ్ కడితే ఆ షెడ్కి ఎంత ఖర్చు అవుతుంది, మీరు గడ్డి కోల్చే మిషన్ కానీ ఇంకేమైనా మిషనరీ తీసుకోవాలనుకుంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది ప్రాజెక్టులో మీరు కంపల్సరీ దాన్ని ప్రాజెక్టు రిపోర్టు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు కనుక ఈ సబ్సిడీని పొందాలనుకుంటే మీరు ఇన్స్టాల్మెంట్ ద్వారా మీరు ప్రతి నెల కనుక మీరు ఈ మీకు వచ్చిన ఆదాయంలోకి వెళ్ళి కనుక ఈ రుణాన్ని మీరు కనుక తీర్చినట్టయితే మీకు 35% సబ్సిడీ కూడా బ్యాంకు నుంచి మీకు లభించడం జరుగుతుంది. మీరు ఒకటే ఆదాయం మీద కాకుండా రైతులు మీరు కనుక డైరీ ఫామ్ మీద కూడా మీరు దీన్ని తీసుకొని మీరు ఎక్కువ ఆదాయాన్ని పొందాలని ప్రతి ఒక్క రైతును కోరుచున్నాము. మీకు ఎలాంటి 15 లక్షలకు 10 లక్షలకు పైగా కనుక మీరు లోన్ తీసుకోవాలనుకుంటే మాత్రం బ్యాంకు ఎలాంటి ఏదైనా ఒక షూరిటీ అడగడం జరుగుతుంది. అదే 10 లక్షల లోపు అయితే PMEGP ద్వారా మీకు ఎలాంటి షూరిటీ లేకుండా మీకు కంపల్సరీగా మీకు బ్యాంకు మీకు రుణం మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను సద్వినియోగం చేసుకొని అదే ముద్ర లోన్ ద్వారా కూడా మీకు డైరీ ఫామ్ కోసం ఆవులు కొనుక్కోవడానికి మీకు రుణం మంజూరు చేయడం జరుగుతుంది. కానీ ఎలాంటి సబ్సిడీ రాదు. మీకు ముద్ర లోన్ ద్వారా వచ్చిన ఎన్ని లక్షలైతే మీకు లోన్ ఇస్తుందో అది తిరిగి మీరు చెల్లించాల్సిన అవసరం ఉంటుంది. అదే PMEGP ద్వారా మీరు తీసుకున్న లోన్ మాత్రం సబ్సిడీ ద్వారా మీకు 35% సబ్సిడీ ద్వారా పొందడం జరుగుతుంది. కాబట్టి రైతులు మీరు ఒకరి కింద పని చేయకుండా మీ స్వయం ఉపాధి పొందాలనుకునే ప్రతి ఒక్క రైతు మీరు ఈ స్కీమును కనుక సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్.